అక్కరకు రాని చుట్టం ఈ కథను రచించిన వారు హోతా దేవి గారు ఈ కథ రెండు వేల ఎనిమిదిలో ఆంధ్రభూమిలో ప్రచురితమైంది బజారుకి వెడుతున్నాను ఇంట్లోకి ఏమైనా కావాలా బయటికి వెళ్ళబోతూ అలవాటు ప్రకారం అడిగాను జవాబుగా నా శ్రీమతి రాధిక నా చేతిలో సరుకుల లిస్టు రాసిన చీటీ పెట్టింది యథాలాపంగా కాదు కుతూహలంగా అది విప్పి చదవడం మొదలుపెట్టాను నాలుగు కేజీల పంచదార ఒక కేజీ నెయ్యి అర కేజీ జీడిపప్పు మైదా నూనె ప్యాకెట్లు చదవడం పూర్తి చేయకుండానే ఆశ్చర్యం మిళితమైన చిరు ఆగ్రహంతో చూశాను నెలకి సరిపడే సరుకులు తెచ్చి పది రోజులైనా కాలేదు మళ్ళీ ఇవన్నీ ఏమిటి వండుకుంటుంటే సరుకులు నిండుకోవా ఏమిటి నిన్న హల్వా చేశానా మొన్న కాజాలు అంతకు ముందు రోజు జాంగ్రి మనం వండుకుని తిన్నంత మాత్రాన ఎదిరింటి వాళ్ళకి పక్కింటి వాళ్ళకి వండి ఇస్తే అయిపోతాయి పళ్ళ బిగువన కోపాన్ని దిగమింగి అన్నాను నేను వాళ్ళకేమీ ఇవ్వను పక్కింటి సుగుణకే ఇచ్చాను తనకి హల్వా చేయటం రాదుట ఎలా చెయ్యాలని అడిగితే చేసి ఇచ్చాను ఇలాంటి హల్వా నేను పుట్టాక తినలేదు మీది అమృతహస్తమని ఒకటే పొగిడింది నన్ను రాధ రాధకి స్వరంలో చిరు గర్వం ఎందుకు పొగడదు నువ్వు తేరగా చేసి పెడుతుంటే తెగ తిని పోనిద్దురు పాపం తనకి వంట రాదుట వాళ్ళ ఆయన మీ అమ్మ నీకు వంట నేర్పలేదా అని తెగ సాధిస్తాడుట వంట చేతకాక కాదు బద్ధకం పగలంతా టీవీ చూడ్డానికే టైం అంతా సరిపోతుంది ఇక ఎప్పుడు చేస్తుంది అక్కసుగా అన్నాను పోనిద్దురు ఇరుగు పొరుగు అన్నాక ఇచ్చిపుచ్చుకోవడం తప్పదు తేలిగ్గా అంది రాధిక నేను పళ్ళు కొరుక్కుంటూ సంచి తీసుకుని బజారుకి బయలుదేరాను ఒక నేషనలైజ్డ్ బ్యాంక్లో క్యాషియర్ గా చేస్తున్నాను నేను ఆస్తిపాస్తులేమీ లేవు బడ్జెట్ ప్రకారం ఖర్చు పెట్టుకోవలసిన మధ్యతరగతి జీవిని నా అర్థాంగి రాధిక కూడా పరిస్థితిని అర్థం చేసుకుని జాగ్రత్తగా ఖర్చు పెట్టి ఉన్నంతలో పొదుపు చేయగల మనిషే నెలకు సినిమా సినిమా నుంచి వస్తూ హోటల్లో టిఫిన్ తినడం ఆమె కోరే చిన్న కోరికలు చీరలు నగలు కొనమని కూడా అడగదు అన్ని విషయాల్లోనూ స్ట్రిక్ట్గా ఉండే రాధికలో ఒక బలహీనత ఉంది తనని ఎవరైనా పొగిడితే చాలు ఉబ్బిపోతుంది తన శక్తికి మించి వాళ్ళకి ఉపకారం చేస్తుంది ఆమెలోని బలహీనతను క్యాష్ చేసుకుంటోంది సుగుణ రాధికలోని బలహీనతే నా ఇంటి బడ్జెట్ని అస్తవ్యస్తం చేస్తోంది ప్రతీ నెల నెలకు సరిపడే సరుకులు తెచ్చి పది రోజులైనా గడవకముందే మళ్లీ సరుకులు తేవలసి వస్తోంది ఈ విషయంలో రాధికతో గొడవ పడదలుచుకోలేదు ఆమె తనంతట తనే తెలుసుకోవాలి ఎలా ఆదివారం మధ్యాహ్నం అన్నం తిని తినగానే నిద్ర ముంచుకొచ్చింది ఒక గంట పడుకుని లేద్దామనుకున్న నాకు దాదాపు అవుతుండగా మెలకు వచ్చింది పొరపాటు ఏలకులు పచ్చకర్పూరము కలిపిన సువాసన వంటింట్లోంచి నా ముక్కు అదిరిపోయేలా చేసి చప్పున మెలకు వచ్చింది రాధిక మళ్ళీ ఏదో పిండి వంట చేస్తోంది అనుకుంటూ లేచి బద్ధకంగా వచ్చాను అప్పుడే ఏదో పని మీద బయటకొచ్చిన రాధిక నన్ను చూసి లేచారా ముఖం కడుక్కోండి కాఫీ తెస్తాను అంది నేను ముఖం కడుక్కొని నేరుగా వంటగదిలోకి వెళ్ళాను రాధిక బొబ్బట్లు చేస్తోంది ఇవాళ బొబ్బట్లు చేస్తున్నావేమిటి అన్నాను ఆమె పిండి వంట చెయ్యడానికి పండగ పుట్టినరోజు రానవసరం లేదని తెలిసినా సుగుణకి బొబ్బట్లు చేయడం రాదుట పూన్లీ అని నేను నిటారుగా అయ్యాను పీకల దాకా కోపం వచ్చినా తమాయించుకున్నాను రాధిక కాఫీ ఇచ్చింది తాగుతూ అక్కడే నిలబడ్డాను ఆవిడ గారికి అసలు అసలే స్వీటు చేయడం రాదా పాయసం మాత్రం వచ్చుట మొన్న క్యారెట్ హల్వా చేశాను కదా ఆమెకి రుచి చూపిద్దామని పట్టుకెళ్ళానా పాయసం నాకు పెట్టింది పర్వాలేదు బాగానే ఉంది మరి ఇంకే మిగిలినవన్నీ నేర్చుకోవచ్చుగా చెయ్యాలని మొదలు పెడుతుందట పాపం అస్సలు కుదరడం లేదుట ఏదో తేడా నేను చేసినట్టు కుదరడం లేదంటుంది రాధిక స్వరంలో చిరుగర్వం నువ్వు మాత్రం మీ అమ్మ కడుపులో నుంచి ఒక చేతితో గరిట మరో చేతితో అట్లకాడ పట్టుకుని పుట్టావా వంట బ్రహ్మ విజయమే కాదు ఒకసారి పాడైనా అదే కుదురుతుంది మీ సుగుణకి వంట వండడానికి బద్ధకం అని చెప్పు నమ్ముతాను ఉక్రోషంగా అన్నానో పళ్లెల్లో మడత పెట్టి ఉన్న బొబ్బట్లకి ఎంత శనగపప్పు పంచదార ఖర్చయిందో పంచదార ఖర్చయి ఉంటాయో అంచనా కడుతూ పోనిద్దరు ఇరుగు పొరుగు అన్నాక రాధిక సేమ్ డైలాగ్ కొట్టింది బీరకాయ కూర నుంచి బిర్యానీ వరకు సుగుణకి ఇస్తూనే ఉంది రాధిక గతంలో పండక్కి పుట్టిన పుట్టినరోజుకి తప్ప స్వీట్లు చేసేది కాదు ఇప్పుడు ప్రతి రాత్రి వసంత రాత్రే అన్నట్టు ఇంచుమించు ప్రతిరోజు పండగే నా పర్సు బరువు తగ్గి శరీరం బరువు పెరగడం మొదలుపెట్టింది నడుము చుట్టుకొరత పెరిగిందని టైట్ అవుతున్న ప్యాంట్లు చెబుతున్నాయి ఆ రోజు ఒక గంట ముందే బ్యాంకుకు బయలుదేరుతున్న నన్ను ఆశ్చర్యంగా అడిగింది మా ఆవిడ అదేమిటి అప్పుడే బయలుదేరారు ఇవాటి నుంచి బ్యాంకుకి నడిచి పెడతాను అతీ రోజు నువ్వు చేసిపెట్టిన స్వీట్లు తిని ఎంత లావైపోయానో చూడు నడకని మించిన వ్యాయామం లేదు నడిచి వెడితే స్కూటర్ పెట్రోల్ కూడా ఆదా చెయ్యవచ్చు ఆదా అనే మాట నా నోట వినగానే రాధిక నీళ్ళు నీళ్లూరాయి నేను దుబారా ఖర్చులు చేస్తున్నాను కదూ అంది అపరాధిలా తల వంచుకుని ఛా ఎవరన్నారలా ఎవరో చెప్పాలా నాకు తెలీదా ఇంక రేపటి నుంచి సుగుణకేమీ వండివ్వను అంది మా ఆవిడలోని మార్పు నన్ను సంతోషపెట్టింది కాని ఆ సాయంకాలం బ్యాంక్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి ఆ ఆనందం కాస్త ఆవిరైపోయింది వంటింట్లోంచి గుమగుమలు చేతిలో గిన్నెతో నా ముందు నుంచి వెడుతూ నన్ను చూసి పలకరింపుగా విన సుగుణం చూసి బిత్తరపోయాను నేను నిశ్చేష్టుడిని నిస్తేజుడిని అయిపోవడానికి కారణం మా ఆవిడ మాట తప్పడం కాదు సుగుణ భారీ కాయాన్ని చూసి ఈ నాలుగు నెలలుగా మా ఆవిడ చేసిన వంటలు పిండి వంటలు తిన్న సుగుణ సుము యోధురాల్లా తయారైంది భారీ కాయంతో భారంగా నడుస్తూ వెడుతున్న ఆమెను చూసి కసిగా పళ్ళు నూరుకున్నాను ఆమెకి త్వరలో ఏ డయాబెటీసో వస్తే బాగుండును అదొక్కటే కాదు బీపీ అల్సరు వగేరా జబ్బులన్నీ వచ్చి ఏమీ తినడానికి వీల్లేకుండా తినడానికి భయపడే జబ్బులు వస్తే బాగుండును కసి తీరా తీరాసెప్పిస్తున్న నాలో సంస్కారం మేల్కొంది మా ఆవిడలాటి మొహమాటస్తులు పొగడ్తలకి ఉబ్బిపోయే ఉన్నంతకాలం సుగుణలాటి వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకుంటూనే ఉంటారు జరుగుతున్న దాంట్లో సుగుణ తప్పేం ఉంది రాధిక పొగట్ట అనే అగట్టలో పడిపోయింది ఆమెను బయటికి లాగడం ఎలా మర్నాడు మా అబ్బాయి ఎంసెట్ ఎగ్జామ్ రాయవలసి ఉంది బ్యాంకులో సీరియస్గా పని చేసుకుంటున్న నా సెల్కి మా బావమరిది ఫోన్ చేశాడు మా మామగారికి గుండె నొప్పి వచ్చిందని హాస్పిటల్లో ఐసీయూలో ఉన్నారని చెప్పాడు నేను అతనితో మాట్లాడి ఫోన్ పెట్టాక రాధిక ఏడుస్తూ ఫోన్ చేసింది డెబ్భై ఏళ్లు పైపడిన తండ్రి ఎలా ఉంటాడోననే ఆందోళన ఆమె స్వరంలో గోదావరిలో బయలుదేరుదాం అన్నాను ఆమెను ఊరడిస్తూ రేపు బుజ్జిగాడు ఎంసెట్ ఎగ్జాము అంత దుఃఖంలోనూ వాడి పరీక్ష సంగతి మరిచిపోలేదామే ఎలా సరే నేను ఇంటికి వస్తున్నాను ఆలోచిద్దాం కంగారు పడకు అని మేనేజర్ దగ్గర పర్మిషన్ తీసుకుని ఇంటికొచ్చాను పావుగంట సేపు బుజ్జిగాడిని ఎక్కడ ఉంచాలా అని ఇద్దరం బుర్రలు బద్దలు కొట్టుకున్నాం ఆఖరికి మా ఇద్దరికీ తట్టిన ఆలోచన ఒకటే సుగుణని అడిగితే నేను అడిగితే తను కాదందు అంది రాధిక అన్నదే తడువు సుగుణ దగ్గరికి వెళ్ళింది ఐదు నిమిషాలు ముందే ఎర్రబడిన ముఖంతో వచ్చింది ఏమైందని ముందే చెప్పింది బుజ్జిగాడిని వాళ్ళింట్లో పెట్టుకొదుట వాళ్ళ అబ్బాయి కూడా ఎంసెట్ ఎగ్జామ్ రాయాలి కదా డిస్టర్బ్ అవుతాడట మనుషుల మధ్య సంబంధ బాంధవ్యాలు పుచ్చుకోవడం ద్వారా పటిష్టం అవుతాయంటారు కానీ పుచ్చుకోవడమే కాని ఇవ్వడం తెలియని మనిషిని మొదటిసారి చూస్తున్నాను కనీసం మొహమాట పడకుండా ను అని ఎలా చెప్పగలిగిందో రాధిక స్వరంలో నిస్సహాయమైన కోపం ఆవిడ అక్కర్క రాని లాంటిదని ఇప్పటికైనా అర్థమైందా అన్నాను ఇప్పుడు ఎలాగండి నాన్నగారు ఎలా ఉంటారో మనం ఊరికెలా వెళతాం అంది ఏడుస్తూ నువ్వు ఇవాళ చిన్నగాడిని తీసుకుని వెళ్ళు రేపు బుజ్జిగాడి పరీక్ష అయ్యాక నేను వాడు వస్తాం ఎలా మీ భోజనం మీకు వంట రాదుగా ఏదో తంటాలు పడతాం ముందు నువ్వు బయలుదేరు రాధికని ట్రైన్ ఎక్కించి వచ్చాను బుజ్జిగాడు పుస్తకాలతో కుస్తీ పడుతున్నాడు నేను అన్నం కుక్కర్లో వండి కూర హోటల్ నుంచి తెచ్చాను ఆ మన్నాడు కూడా అంతే సుగుణ కనీసం ఒక్కసారైనా ఏం చేస్తున్నారని పలకరించలేదు నాకు ఆమె మీద కోపం రాలేదు రాధిక మీద కూడా కోపం రాలేదు దీన్ని గుణపాఠంగా తీసుకునైనా రాధిక మారుతుందో లేదో మా మామగారికి కులాసాగా ఉంది ప్రాణాపాయం తప్పింది ఆయన్ని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేశాక నేను వైజాగ్కి వచ్చేశాను రాధిక పిల్లల్ని తీసుకుని వచ్చేటప్పటికీ మరో పది రోజులు పట్టింది అన్ని రోజులు హోటల్ తిండి గతయింది నాకు ఊరి నుంచి వచ్చిన రాధికను పలకరించడానికి వచ్చినట్టుంది సుగుణ వంటగదిలో నుంచి మాటలు వినిపిస్తున్నాయి మీ నాన్నగారు ఎలా ఉన్నారు కులాసాగానే ఉన్నారు ఏం చట్నీ అది చింతకాయ పచ్చడి రాధిక స్వరంలో తొక్కిపట్టిన అసహనం ఎలా చేస్తారు చింతకాయల్ని రోట్లో వేసి మెత్తగా తొక్కి గింజలన్నీ ఏరి ఆ పైపు వేసి రుబ్బాలి మీరు వంట చాలా బాగా చేస్తారు రాధిక మీ చేత్తో ఏం వండినా అమృతంలా ఉంటుంది సుగుణ పొగుడుతోంది వంట బ్రహ్మవిద్యమీ కాదు శ్రద్ధగా వండితే మీరూ బాగా చేయగలరు అంది రాధిక తను చేసిన పచ్చడి రుచి చూపించబోనని స్పష్టం చేస్తూ కొన్ని క్షణాల తర్వాత గడప దాటుతున్న సుగుణం చూశాను ఆమె చేతులు ఖాళీగా ఉన్నాయి ఇంక రాధిక సుగుణే కాదు సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడొచ్చి పొగిడినా అగట్టలో పడదు నాకు తృప్తిగా ఉంది కథ సమాప్తం